రే రే, నాకు చాలా అర్జెంట్ రా. ఏ ఆగు, నాకు అర్జెంటే. అరే నేను ముందు బేగలు వచ్చేస్తాను రా. వద్దురా బాబు, నువ్వు కానీ లోపలికి వెళ్ళావనుకో ఆ తర్వాత నేను అస్సలు వెళ్ళాను. అందుకే నేను ముందు వెళ్ళి వచ్చేస్తాను, నువ్వు కాసేపు ఆగు. అబ్బా డ్యామ్ కంట్రోల్ ఉండట్లేదే, ఇప్పుడు ఎలా? అమ్మమ్మ, నా వాటర్ బాటిల్ చూసావా?
లేదురా, ఎందుకు?
వాటర్ తాగడానికి.
ఇదిగో ఈ బాటిల్లో ఉన్నాయి, తాగు.
అమ్మో ఇందులో వద్దు, నాకు నా వాటర్ బాటిల్ కావాలి, నేను ఎప్పుడు అందులోనే తాగుతాను.
బాటిల్నే ఉందిరా, అన్నీ ఒకటే కదా.
దీన్ని చూస్తుంటే తెలిసిపోతుంది నువ్వు ఎప్పుడు కడిగావేంటో, నాకొద్దు. అమ్మయ్యా. రే ఆ బాటిల్ తీసావేంటి? అంటే అందులో నీళ్ళు తాగేసావా? ఎంగిల్ చేసావా? లేదురా, ఇప్పుడు ఫ్రీగా ఉందిరా నాకు. అంటే నువ్వు ఆ బాటిల్ దానికి తీసుకెళ్ళావా? అవునరా. రే నిన్ను చంపేస్తాను రా, నిన్ను చంపేస్తాను.